తెలుగు చలనచిత్ర రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకత సంపాదించుకున్న నటుడు ఆయనే సోగ్గాడు. ముద్దుగా తెలుగు ప్రేక్షకులు పిలుచుకుంటారు. నిజంగా సోగ్గాడేగా. ఆయన పేరు శోభన్ బాబు. ఆయన చిత్రాలను చూడని వారు ఉండరు. అచ్చ తెలుగుదనం, సాంప్రదాయం, సంస్కారం అందరూ మెచ్చే విధంగా పాత్రలు పోషించిన తెలుగు సినిమా రంగంలో హీరో పాత్రను అచ్చుగుద్దినట్లే నటించిన శోభన్ బాబు. మరీ చెప్పుకోవాలంటే ఆడవారు ఎంతగానో అభిమానించే హీరో ఎవరైనా ఉన్నారంటే శోభన్ బాబు. సినీ పరిశ్రమలో ఆయనకు సన్నిహితులుగా చిన్నతనంలో పిలుచుకునే ఒరే రారా ఏందిరా అనుకునే మాట రెబల్ స్టార్ కృష్ణంరాజుతో ఉందని తెలుస్తుంది. ఎస్వి రంగారావు, కాంతారావు, గుమ్మడి, అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి కాకలు తీరని నటీనటుల మధ్య తన స్థానాన్ని నిలబెట్టుకొని జాగ్రత్తగా ఎదిగిన నటుడు శోభన్ బాబు. అందరూ మామూలు మనుషులే అయినా ఎవరి ప్రత్యేకత వారిదే. వారు మొక్కుకునే దేవుడు ఉంటాడు, ఇష్టంగా మొక్కుకునే దేవుడు ఉంటారు. శోభన్ బాబు ఇంట్లో అప్పటి సీనియర్ ఎన్టీఆర్ ఫోటోకి పూజలు చేయడం కృష్ణరా కృష్ణంరాజు చూసి ఆశ్చర్యపోయారు. అది ఇప్పుడు తెలిసింది. శోభన్ బాబు పేరిట ఏర్పాటు చేసిన ఫంక్షన్ సందర్భంగా తెలిసింది. శోభన్ బాబు జీవితంలోని మర్చిపోలేని ఘట్టాలు, ఆయన నడవడిక, క్రమశిక్షణ అంటూ నెమరవేసుకుంటూ జ్ఞాపకాల గురించి చెప్పిన సీనియర్ నటుడు రెబల్ స్టార్ కృష్ణంరాజు, మాజీ మంత్రి.